నందమూరి తారకరత్న మరణం కుటుంబ సభ్యులు తీరని వేదన మిగిల్చింది. అభిమానులు సైతం శోకంలో మునిగిపోయారు. గత 23 రోజులుగా మృత్యువుతో పోరాడిన తారకరత్న చివరికి శివరాత్రి రోజున తుదిశ్వాస విడిచారు. నారా లోకేష్తో పాదయాత్ర ప్రారంభంతో తారకరత్న సొమ్మసిల్లి పడిపోయిన సంగతి అందరికీ తెలిసిందే. కుప్పంలో చికిత్స అనంతరం బెంగళూరుకు తరలించారు. వైద్యులు ఎంతగానో శ్రమించినా ఫలితం లేకపోయింది. ఆసుపత్రి చేరినప్పటి నుంచి తారకరత్న ఆరోగ్యం విషమంగానే ఉందంటూ వచ్చింది. ఒక్కొక్క దశలో ఆయన హెల్త్ స్టేబుల్గా ఉంది అని, కోలుకునే అవకాశం ఉందని కూడా ప్రచారం జరిగింది. కానీ కుటుంబ సభ్యుల ప్రార్థన, అభిమానుల ఆశలు ఫలించలేదు. ప్రస్తుతం తారకరత్న భౌతిక కాయాన్ని ఆయన నివాసంలో ఉంచారు. తారకరత్న భార్య అలేఖ్యారెడ్డి వీరిద్దరూ ప్రేమ వివాహం చేసుకున్నారు. ఈ దంపతులు మొదట ఒక పాపకు జన్మనిచ్చారు. ఆ తారకరత్న కుమార్తె పేరు నివిష్క. ఆ తర్వాత వీరికి కవల పిల్లల సంతానం కలిగినట్లు తెలుస్తుంది. అయితే తారకరత్న కుమార్తె నివిష్క అంటే పంచ ప్రాణాలు. కూతురు కూడా తండ్రిని ఎప్పుడు విడిచి ఉండలేదు. కానీ తన కుమార్తెకు తారకరత్న శాశ్వతంగా దూరం అయ్యారని తెలుసుకొని తన నివిష్క విషాదాన్ని ఆపుకోలేకపోయింది. ఆమె పసి హృదయం తండ్రి కోసం తల్లడిల్లిపోయింది అంటూ తండ్రి పార్థివ దేహాన్ని చూసి ఎక్కెక్కి ఏడుస్తుంది. నివిష్కను ఓదార్చిన కుటుంబ సభ్యుల తరం కూడా కావడం లేదు. ఈ దృశ్యాలు సోషల్ మీడియా వైరల్గా మారాయి.